హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా శివయ్య దయ వల్ల బాగుండాలని కోరుకుంటున్నాను. అయితే మేము తిరుపతికి టికెట్లు బుక్ చేసుకున్నామండి త్రీ మంత్స్ ముందు దర్శనాని కోసం. ఆ ఏడుకొండల స్వామిని ఎన్నిసార్లు చూసినా కూడా మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తుంది కదండి. మేమైతే ఒక టూ మంత్స్ బ్యాక్ వెళ్ళాము. మళ్ళీ తర్వాత కూడా వెళ్ళవలసి వస్తే మేము టికెట్లు అనేది బుక్ చేసుకోవాల్సి వచ్చింది. తర్వాత ఏమైంది అంటే అక్కడ వార్ నడుస్తుంది, ఇంకా మీరు వద్దు వెళ్ళొద్దు అని చెప్పేసి మా వాళ్ళైతే ఫోన్ చేసి వద్దు అంటే వద్దు అని చెప్పారు. సో మేమైతే అమ్మ వాళ్ళు అంతలా చెప్పేసరికి మేమైతే క్యాన్సిల్ చేసుకున్నాము ట్రిప్ని. అసలు ఇలా ఎందుకు అయింది అనేది అసలు ఇలా ఎందుకు అయింది అని మాకైతే బాధ అనిపించింది. టికెట్లు క్యాన్సిల్ అయిపోయినాయి, ఎందుకు వెంకటేశ్వర స్వామిని మేము చూడలేదు ఈసారి అని నాకైతే బాధ అనిపించింది. అయితే మా ఇంటి కులదేవుడైన ఏ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో శివయ్య ఉంటాడు. అక్కడ అసలు దర్శనం చేసుకొని మేము తిరుపతికి అయితే బయలుదేరాలి. కానీ మేము డైరెక్ట్ తిరుపతికి అయితే బయలుదేరుతున్నాము. అందుకోసమని మేము క్యాన్సిల్ చేసుకోవాల్సి వచ్చిందని నేనైతే అనుకొని ఆ నెక్స్ట్ డేనే నేను అనుకున్నదే అప్పుడు ఏదైతే అనుకున్నామో అది వెంటనే కూడా మేము శివయ్య దగ్గరికి వేములవాడ గ్రామం సిరిసిల్ల జిల్లాలో ఉన్న వేములవాడకి వెళ్ళి దర్శనం చేసుకున్నాము. ఆ శివయ్య దర్శనం అయితే చాలా బాగా అయిందండి. అసలు ఆ శివయ్య భోలా శంకరుడు అండి. ఏదైనా కోరిక కోరుకుంటే కనుక తప్పకుండా నెరవేరుస్తాడు. ఈ వేములవాడలో ఈ మేము వెళ్ళినది సండే రోజండి. అసలు భక్తులు అనేవారు చాలా తక్కువగా ఉన్నారు అనుకున్నాం, కానీ ఎండలకి భక్తులైతే చాలామంది ఉన్నారు. భక్తుల సంఖ్య కూడా విపరీతంగా ఉంది. ఎంతమంది భక్తులు క్యూలో నిల్చున్నారో వాళ్ళని చూసి అనుకున్నాము దర్శనం ఎప్పుడైపోతుందో ఏమో అని. కానీ మాకు తొందరగా దర్శనం అయితే అయింది. విత్ ఇన్ ఫైవ్ టెన్ మినిట్స్లో మేమైతే బయటకు వచ్చేసాము. సో ఇప్పుడైతే మేము కోరుకున్నాము, మేము వెంకటేశ్వర స్వామిని చూడడానికి వెళ్ళలేకపోయాము తండ్రి, నీ గుడికి రాలేకపోయాము. ఇప్పుడు నేను నీ గుడికి వచ్చి నా మొక్కు అయితే చెప్పుకున్నాను, నాకు మేము వెంకటేశ్వర స్వామి దర్శనానికి వెళ్ళాలి అని మమ్మల్ని ఆశీర్వదించుతానని నీ గుడికి రాకుండా మేము డైరెక్ట్గా వెళ్తున్నాం కదా, ఇప్పుడు అందుకోసమనే నీ గుడికి వచ్చాము మేము. సో మమ్మల్ని అయితే దీవించు తండ్రి అని నేను మనస్ఫూర్తిగా మొక్కుకున్నానండి. సో నేను మళ్ళీ తర్వాత వీలు చూసుకొని వెంకటేశ్వర స్వామి దగ్గరికి అయితే వెళ్ళాలనుకుంటున్నాను. సో ఆ శివయ్య అయితే నా కోరికను నెరవేరుస్తాడు అని నేనైతే నమ్ముతున్నాను. సో ఇదండి ఫ్రెండ్స్, ఎవరైనా మీరు వేములవాడకి వెళ్ళాలి అనుకుంటే వెళ్ళండి. ఇంకా స్కూల్స్ స్టార్ట్ అవుతాయి కాబట్టి అప్పుడు ఇంకా ఎక్కువ జనాలు ఉండరు, కానీ పిల్లలకైతే కుదరదు కాబట్టి ఇప్పుడే వెళ్ళాలనుకుంటే వెళ్ళండి. సో తప్పకుండా ఆ శివయ్య ఆశీస్సులు మీ అందరిపైన ఉంటాయి. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అండ్ ఎవరైతే నా ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి friends. Thank you friends, bye.